Vijayawada Association of Genito Urinary Surgeons ఆధ్వర్యంలో ప్రశాంత్ హాస్పిటల్ కేంద్రంగా నిర్వహిస్తున్న సుజికాన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో శనివారం ఓ విభిన్న ఘట్టం ఆవిష్కృతమైంది. ప్రొస్టేట్ సమస్యలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ వాకథాన్ నిర్వహించారు. ఎయిమ్స్ నుంచి సీకే కన్వెన్షన్ వరకు మొత్తం రెండున్నర కిలోమీటర్లు సాగిన ఈ యాత్ర విజ్ఞానదాయకంగా జరిగింది. ఈ వాకథాన్ను AIIMS executive director professor Amarnath Singh, A S U president doctor Chengalrayan జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా సుజికాన్ twenty twenty five organising chairman doctor C V Satish Kumar, organising secretary doctor Dheeraj Kasaraneni మీడియాతో మాట్లాడుతూ, ముప్పై ఆరవ సదరన్ యూరాలజిస్ట్ అసోసియేషన్ వార్షిక సదస్సు సుజికాన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యూరాలజీ చికిత్సా రంగంలో కీలక మైలురాయిగా నిలిచిపోతుందని అన్నారు. దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన దాదాపు వెయ్యి మంది యూరాలజిస్టులు ప్రతినిధులు ఈ సదస్సుకు హాజరయ్యారని తెలిపారు. కార్యక్రమంలో ప్రశాంత్ hospital chairman doctor K Prashanth Kumar Kasaraneni, కోశాధికారి doctor G Ajay Kumar, scientific committee incharge doctor P Srimannarayana, సోగస్ A P Telangana కార్యదర్శి డాక్టర్ జి శ్రీనివాసరావు, వాగస్ అధ్యక్షుడు doctor G Ravishankar, Suzicon twenty twenty five chief patron doctor C Nageswararao తదితరులు పాల్గొన్నారు.
Increasing in size. Some of them it will produce symptoms, some of them it might not produce symptoms. Now this is very important because if it doesn't produce symptoms, you need a screening with a neurologist. If it produces symptoms, obviously you'll be there to a doctor. You may have a difficulty in passing urine. You may feel there is a difficulty in initiating to pass an urine. Or there are times you might feel that when I was very young, I was passing urine very comfortably. Nowadays, I am not. And there is a chance that you might get up in the night also. You may have an urgency to pass urine. Now, these are symptoms which say there is something happening in your urinary passage. There is something blocking your passage, something giving trouble in your passage. This is something which will have to make you go to a doctor, preferably a urologist. Now, this is the awareness which we want to give it to you about.
గిరిలో ప్రసాద్ హాస్పిటల్ వారు నిర్వహించినటువంటి హెల్త్ కార్యక్రమం గురించి, మనకున్నటువంటి డాక్టర్స్ ఆరోగ్యం గురించి ఎంతో శ్రద్ధగా చెప్పారు. అది కూడా మన వాకర్స్లో ముందు ముఖ్యంగా వాకింగ్ చేస్తూ ఆరోగ్యాన్ని అలవాట్లు ముఖ్యంగా కాపాడుకోవాలని వాకర్ సోదరులందరికీ కూడా మరీ మరీ మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రశాంత్ hospital.
Just, uh, it's a great honor to be here, and I'm very, very happy that the South Zone Urologist uh, Organization, you are organizing this is so important conference as well as awareness campaigns about the prostate enlargement of particularly B P H and the symptoms, so that uh, you can create the awareness among the public so that they can come for early screening. That's that. I just want to congratulate the president and organizers and the Bhargava also, and all of you. All the best.
నమస్తే అండి. ఈరోజు మన మంగళగిరి ఎయిమ్స్ నుంచి సీకే కన్వెన్షన్ వరకు దాదాపుగా ఒక రెండు వందల మంది ఈ పీపీహెచ్ అవేర్నెస్ వాకథాన్లో పాల్గొనడం జరిగింది. ఇది సుజికాన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ముప్పై ఆరవ annual conference Association of Southern Urology అని సౌత్ ఇండియాలో మొత్తం యూరాలజిస్టులు అందరూకి ఉండే అసోసియేషను. దానికి సంబంధించిన యాన్యువల్ కాన్ఫరెన్స్ భాగంగా ఈ బీపీహెచ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. దీంట్లో అన్ని ఇండియాలో అన్ని చోట్ల నుంచి వచ్చిన యూరాలజిస్టులు, అట్లాగే మంగళగిరి వాకర్స్ అసోసియేషను మరియు యాభై ఏళ్ళు పైగా ఉన్న ఇతర ఇతర వాకర్సు, అట్లాగే లయన్స్ క్లబ్ విజయవాడ మెంబర్సు పాల్గొనడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్ ఒక ప్రత్యేకం ఏంటంటే సుజికాన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దాదాపుగా ఒక వెయ్యి మంది యూరాలజిస్టులు ఇండియా నలుమూలల నుంచి ఈ కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వడం జరిగింది. ఇది దాదాపుగా యుఎస్ఐ అంటే యూరలాజికల్ సొసైటీ ఆఫ్ ఇండియాలో బిగ్గెస్ట్ జోనల్ కాన్ఫరెన్స్గా చరిత్ర సృష్టించడం జరిగింది.